సంవత్సరం అయినా కానీ స్లోగా ఉంది, అంత స్పీడ్ లేదు. ఏంటి పర్లేదు, అన్నీ ఫ్రీ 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 అంటున్నారు. ఆ బస్సు ఫ్రీ, ఆ బస్సు ఫ్రీ అనవసరం అది ఆడవాళ్ళకి, లేడీస్కి. ఏంటి ఇప్పుడు మగాళ్ళ కంటే ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకి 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 పనికి వచ్చింది. కానీ కొంచెం తగ్గించుకోండి రేట్లు, టికెట్ రేట్లు తగ్గించుకోండి, అంతేగాని ఫ్రీ పెట్టబాకండి. ఏంటి అదేంటంటే అందరికీ ఉపయోగపడింది ఫ్రీ, అదే తగ్గిస్తే రేటు అందరికీ మగాళ్ళకైనా పిల్లలకైనా ఆడపిల్లలకైనా ఎవరికైనా ఉపయోగపడుద్ది. అంతేగాని ఆడవాళ్ళకి ఫ్రీ అంటే అది ఉన్న విషయం. ఓకేనా?
మీకు గ్యాస్ అవన్నీ ప్రభుత్వ పథకాలన్నీ
బాగానే ఉంది, అవన్నీ అవన్నీ బాగానే ఉన్నాయి. ప్రభుత్వం ద్వారా నుంచి మనకు వచ్చే ఆదాయం ఏది, గ్యాస్ అయినా, పిల్లలకి స్టడీ గురించి అయినా, పిల్లలకి బట్టలు గురించి, పుస్తకాల గురించి అన్నీ బాగున్నాయి, అన్నీ నెంబర్ వన్. కానీ ఇదే బస్ గురించి ఉన్న విషయం.
మీరు ఎలా అంటే మీరు ఫేస్ చేస్తున్న ఇబ్బందులు ఎలా ఉన్నాయి ఫ్రీ బస్ వల్ల?
మనకి మనకి ఏంటంటే రోడ్డు వల్ల బండి ఉంది, ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, మగాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడానికి సీట్లు లేక, ఖాళీ లేక. ఆ దాని గురించి ఆ వినటం వల్ల మీకు చెప్తున్నాను మీకు నేను. ఎందుకంటే నా షాపు కస్టమర్స్ వస్తుంటారు, అబ్బో చాలా ఇబ్బందిగా ఉందండి వస్తానికి, ఆడవాళ్ళు ఎక్కుతున్నారు, అందరూ ఎక్కుతున్నారు, పని లేకపోయినా కానీ ఎక్కి తిరుగుతున్నారు, అదే మాట అన్నారు. ఏంటి ఇంకా మనకి ప్రభుత్వం వచ్చి వచ్చే అన్ని అంతా బాగుంది, గ్యాస్, పిల్లలకి స్టడీ, ఆ తల్లి వందనం అవన్నీ బాగున్నాయి. ఈ ఫస్ట్ తారీఖు రావటం, పంచిన కరెక్ట్గా పొద్దున్నే అన్నీ బాగున్నాయి. కానీ ఇది ఒకటే,
ఈ సంస్థలు సంస్థల మీద ఇప్పుడు గూగుల్ రాబోతుంది, విశాఖలో చాలా సంస్థలు తీసుకురాబోతున్నారు.
దాని గురించి అయితే నాకు అంతగా నేరం లేదు. ఏంటంటే ఇంకా నా అంత స్టడీ లేదు నాకు దాని గురించి.
సంస్థలు వచ్చి ఉద్యోగాలు అంటే పిల్లలు కూడా చదవాల్సిందే కదా, మీరు పిల్లల్ని చదివిస్తున్నారు.
మంచిదే, రావటం మంచిదే, కానీ దాని గురించి నాకు అంత ఐడియా లేదు ఉన్న విషయం.
ఇప్పుడు మన పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేయడం అంటే స్థానికంగా ఉండడం, దానికి సంస్థలు రావాల్సిన అవసరం ఉందంటారు లేదా?
రావాలి, ఎందుకంటే మన పిల్లలు ఉద్యోగం రావాలంటే అలాంటి కంపెనీ రావాలి, అవును కదా? కంపెనీ రావాలి, మన పిల్లలు మన ముందే ఉంటారు. బయటకు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏంటి చాలా దారుణాలు జరుగుతున్నాయి బయట. ఏంటి అమెరికా సైడ్ ఆ సైడ్ అంతా ఏంటంటే చంపేస్తున్నారు పిల్లల్ని, వదిలేస్తున్నారు. ఇండియాలో రావటం, మన విశాఖపట్నం రావటం అంటే చాలా మంచిది రావటం.
అంటే మన రాష్ట్రానికి కూడా రాజధాని లేదు, అందరూ హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. హైదరాబాద్లో తెలంగాణ వాళ్ళు ఈ సమస్య ఉంది, బెంగళూరులో ఒక సమస్య ఉంటుంది, స్థానికత సమస్య అనేది ఉంటూ ఉంటుంది. వాళ్ళు మన పిల్లలకి అంటే కనీసం రాష్ట్రం లోపల మనకి ఒక ప్రదేశం ఏర్పడడం, సంస్థలు రావటం, రాజధాని నెక్స్ట్ సంస్థలు రావటం,
రాజధాని రాజధాని గురించి రాజధాని గురించి రాజధాని గురించి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారండి. ఏంటి ఇప్పుడు ఏంటంటే ఎవరైనా పెద్దలు ఒక డిసిషన్ తీసుకోవాలి, విజయవాడ, విశాఖపట్నం అలా. మన ఇదేంటంటే విజయవాడ ఆంధ్రప్రదేశ్ ఏంటంటే ఆంధ్రాలో విజయవాడ ఏంటంటే సెంట్రల్, ఇది సెంట్రల్. ఇక్కడ పెడితే కనుక మనకు ఇటు ఏదైనా ఖాళీ స్థలాల దగ్గర డెవలప్ అయ్యిద్ది, ఇంకా తొందరగా డెవలప్ అయ్యిద్ది. ఇటు అమరావతి సైడ్ ఖాళీగా ఉన్నాయి, ఇటు నూజివీడు అన్ని స్థలాలు ఖాళీగా ఉన్నాయి. ఏదైనా డెవలప్ వస్తే కనుక, రాజధాని వస్తే కనుక మనకి డెవలప్ అయ్యిద్ది. చాలా మెట్రో ట్రైన్ అలాంటివి చాలా పడుతుంటాయి.
ప్రభుత్వ కార్యక్రమాల మీద మీ స్పందన ఏంటి మామూలు?
వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు, జనాలు చేసే పని జనాలు చేస్తున్నారు.
ఈ కల్తీ గురించి మీ అసలు మీరు ఏమంటారు?
కల్తీ మనం ఏం చేయలేము, స- సమాజం బస్టు పట్టిపోయింది. ఈ కల్తీని మనం ఏం చేయలేము.
ఈ సమాజం మారినంతకాలం, జనాలు మారినంతకాలం కల్తీ మారదు, ఏది మారదు, అన్నీ పర్ఫెక్ట్గానే నడుస్తూనే ఉంటాయి.
అంటే నడవాలన్నా కూడా కల్తీ లేకుండా కొంత కల్తీ లేకుండా కొంత మాత్రమే కల్తీ ఉండాలి.
కొంత అంతా కల్తీయే, కల్తీ లేకుండా నడవ స్వామి. ఇప్పుడు మనం అనుకుందాం నెయ్యి అనుకుందాం, దేశంలో ఎన్ని ఆవులు ఉన్నాయి? అచ్చం ప్యూర్ నెయ్యి కావాలంటే ఆవులు ఉన్న ఆవులు అన్నీ చేసినా సరిపోతుంది మనకి.
అంటే అప్పటికేమన్నా నందినికి గీ అదంతా ఆపేసి మరీ కల్తీ ఉంది మా ప్రవేశపెట్టారు దాని మీద.
ఏ నందిని లేదు గిందిని లేదు స్వామి, ప్రపంచం అంతా కల్తీ అయిపోయింది.
ఓకే,
మనం కల్తీ గురించి మాట్లాడుకున్నా వేస్టే. అది
అయితే పోలీస్ స్టేషన్ మూసేయమంటారు.
పోలీస్ స్టేషన్ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మన పని మనం చేస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు లక్ష మంది జనాలకి ఐదు వందల మంది పోలీసులు ఎవరిని కంట్రోల్ చేస్తారు? వాళ్ళ మట్టుకి ఎవరు ఏం చేయలేరు. మనిషిలో మార్పు రానంత వరకు ఈ సమాజం మారదు, ఈ కల్తీ పోదు, ఏది పోదు.
ఒకవేళ మాట్లాడకపోతే కల్తీ పోద్ది అంటారా?
మాట్లాడినా పోదు, మాట్లాడకపోయినా పోదు, అది ఉండేదే జనాలకి.
మరి మీ మార్పు అని మీరు ఏదనుకుంటున్నారు?
మార్పు రాదు, మనిషి మారినంత వరకు మార్పు రాదు.
ఎలా మారతారు?
మారరు, మనిషి మారడు స్వామి.
అవును అవును ఇన్ని చెప్పారు కదా, ఆ మార్పు అనేది ఏదో స్పష్టత ఉంటేనే కదా ఇన్ని ఇన్ని ఆలోచిస్తారు.
మనిషికి స్పష్టతే లేదు, ఇంకా మార్పు ఏడ నుంచి వచ్చింది? మీరే చెప్పండి.
అంటే మీ మనం ఏం చేసినా స్పష్టత లేకుండానే చేస్తున్నాం అంటారా?
అంతేగా మరి, ఎవరికి స్పష్టత లేదు. మనం తినడానికి కాకపోతే ఫుడ్, మనిషి బతకడానికి ఏం కావాలి? ఫుడ్ కావాలి. ఫుడ్ వదిలేసాడు, మంచి క్లాస్ బట్టలు వేసుకున్నాం, నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు బిల్డింగ్ అవసరం మనిషికి? అవసరం లేదుగా. ఒక మనిషి ఉండటానికి ఒక గుడిసె చాలు, లేకపోతే ఒక ఇల్లు కావాలి. నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టుకున్నారు జనాలు, ఎంతమంది ఉంటారు? ఒకటి కోసం నాలుగు అంతస్తులు బిల్డింగ్, పిల్లలకు బెడ్రూమ్, తల్లికో బెడ్రూమ్, తండ్రికో బెడ్రూమ్, మూడు పిల్లలు విడివిడి కాపురం చేస్తాండి. ఇంకా కల్తీ లేకపోతే ఏముంది స్వామి?
అంటే
స్వామి శరణం, అయ్యప్ప శరణం.